హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు మనం చేయబోతున్న వీడియో వచ్చేసి ఆ ఒక్కటి అడక్కు రివ్యూ. మరి అల్లరి నరేష్ నటించిన ఈ మూవీ ఏ విధంగా ఉంది అనేది ఒకసారి మీకు చెప్తాను, మీరు కూడా చూడండి. అల్లరి నరేష్ హీరోగా, ఫరియా అబ్దుల్లా హీరోయిన్గా తెరకెక్కిన లేటెస్ట్ మూవీ ఆ ఒక్కటి అడక్కు. గతంలో ఈవీవి సత్యనారాయణ దర్శకత్వంలో వచ్చిన ఆ ఒక్కటి అడక్కు సినిమా క్లాసిక్ టైటిల్ని ఈ సినిమాకు రిపీట్ చేయడంతో ఒక్కసారి అందరి దృష్టి ఈ సినిమా మీద పడింది. గతంలో కొంతమంది సీనియర్ దర్శకుల దగ్గర పనిచేసిన మల్లి అంకం దర్శకుడిగా పరిచయం అవుతూ ఈ సినిమాని డైరెక్ట్ చేయడం జరిగింది. రాజీవ్ చిలకా చిలకా ప్రొడక్షన్స్ మీద ఈ సినిమాని నిర్మించారు. టీజర్, ట్రైలర్తో ప్రేక్షకులలో అంచనాలు ఏర్పడేలా చేసిన ఈ సినిమా ఎట్టకేలకు మే మూడో తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. మరి ఈ సినిమా ఎలా ఉంది అనేది ఈ రివ్యూలో చూద్దాం. విశాఖపట్నంలో నివసించే గణ అంటే అల్లరి నరేష్ పెళ్లి చేసుకోవడానికి తిప్పలు పడుతూ ఉంటాడు. ఒక పక్క సొంత ఇంట్లోనే తమ్ముడు అంటే రవికృష్ణకు సొంత మేనమామ కూతురుతో జెమ్మీ లేవర్ని పెళ్లి చే పెళ్లి అయిపోతుంది. వాళ్ళకి ఒక పాప కూడా ఉన్న గణాకి మాత్రం పెళ్లి కాదు. పేరుకి ప్రభుత్వ ఉద్యోగం అయినా యాభై సంబంధాలు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలాంటి తరుణంలో మ్యాట్రిమోనీలో అయితే త్వరగా పెళ్ళవుతుందని సలహా ఇవ్వడంతో మ్యాట్రిమోనీలో మెంబర్షిప్ తీసుకుంటాడు గణ. అతను చూసిన మొదటి అమ్మాయి సిద్ధి ఫరియా అబ్దుల్లా. ఆమెను గతంలోనే చూసిన గణ మొదటి కలయికలోనే పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అవుతాడు. అయితే ఆమె మాత్రం తనకి ఇంకా ఆప్షన్స్ ఉన్నాయని అతన్ని పక్కన పెడుతుంది. చేసుకుంటే ఆమెనే చేసుకోవాలని కొన్నాళ్ళు ఆమె వెంటపడిన గణ తర్వాత ఆమెకు ఇష్టం లేదని తెలుసుకుని పక్కకు తప్పుకుంటాడు. అయితే అమ్మ కోసం చివరికి ఒక విడాకులైన అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైన సమయంలో సిద్ధి ఆ పెళ్లి క్యాన్సిల్ అయ్యేలా చేస్తానని ముందుకొస్తుంది. ఇక ఆ తర్వాత సిద్ధి గురించి న్యూస్ ఛానల్లో కొన్ని షాకింగ్ విషయాలు వెలుగులోకి వస్తాయి. గణాకి సిద్ధి గురించి తెలిసిన షాకింగ్ విషయాలు ఏంటి? ఆ షాకింగ్ విషయాలు తెలుసుకున్న గణ ఏం చేశాడు? చివరికి మ్యాట్రిమోనీలో గణాకి వివాహం జరిగిందా లేదా అనేది విషయాలు తెలుసుకోవాలంటే సినిమా చూడాల్సిందే. అయితే దీనికి సంబంధించి కొన్ని విశ్లేషణలు మనం మాట్లాడుకుందాం. పెళ్లి కాని వ్యక్తి ఆ పెళ్లి చేసుకునేందుకు పడే తంటాలతో గతంలో మల్లీశ్వరి లాంటి సినిమా వచ్చింది, మీకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు కూడా అలాంటి కాన్సెప్ట్తోనే సినిమా చేయాలని భావించి ఈ సినిమా చేసినట్టు అనిపించింది ఈ సినిమా చూశాక. ఇక ఈ సినిమా విషయానికి వస్తే ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న విషయాన్ని ఎలాంటి జంకు లేకుండా ప్రేక్షకుల ముందుకు తెచ్చే ప్రయత్నం చేసినట్లు అనిపించింది. పెళ్లి కాకపోవడం వల్ల సమాజంలో ఎదురయ్యే సవాళ్లు, పెళ్లి చేసుకోవడం కోసం పెళ్లి కాని కుర్రాళ్ళు పడే పాటలు, అదే పాటలు ఒక పక్క కామెడీగా చూపిస్తూనే మరోపక్క ఆలోచింపచేసే విధంగా ఉంది సినిమా. నిజానికి ఫస్ట్ హాఫ్ మొదటి నుంచి ప్రేక్షకులను నవ్వించే ప్రయత్నం చేశారు. పెళ్లి చూపులు, పెళ్లి చేసుకోవడం కోసం నరేష్ పడే పాటలు అందరినీ భలే నవ్విస్తాయి. అయితే కొన్ని చోట్ల కామెడీ క్రింజ్ అనిపించినా కొన్ని చోట్ల మాత్రం సిచ్యువేషన్ కామెడీ బాగా వర్కౌట్ అయింది. అయితే ఇంటర్వెల్ వరకు కామెడీగా సినిమా మొత్తం నడిచిపోయింది. కానీ ఇంటర్వెల్ తర్వాత మాత్రం ప్రేక్షకులను ఎమోషనల్గా కనెక్ట్ చేయించే ప్రయత్నం చేశారు.
అయితే అల్లరి నరేష్ ఫ్లాష్ బ్యాక్ కాస్త నిజదూరం అనిపిస్తుంది. కానీ ఓవరాల్గా మ్యాట్రిమోనీ పేరుతో జరుగుతున్న కొన్ని రకాల మోసాలను బట్టబయలు చేసి పెళ్లి కాని వారందరికీ ఒక రకమైన హింట్ ఇచ్చినట్లు అనిపించింది. అల్లరి నరేష్ క్యారెక్టర్ని ప్రతి పెళ్లి కాని కుర్రవాడు ఓన్ చేసుకుంటారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే పాయింట్గా చెప్పాలి అనుకుంటే ఇది ఒక ఆసక్తికరమైన పాయింట్, కానీ పూర్తి స్థాయిలో ఎగ్జిక్యూషన్ కుదరలేదేమో అనిపిస్తుంది. అల్లరి నరేష్ జమీ మధ్య వచ్చే కామెడీ కొన్ని చోట్ల బాగా వర్కౌట్ అయింది. ఎమోషన్స్ విషయంలో కూడా కేర్ తీసుకుని ఉంటే సినిమా రిజల్ట్ వేరేలా ఉండేది అనే దాంట్లో మాత్రం ఎలాంటి సందేహం లేదు. ఇక నటీనటుల విషయానికి వస్తే అల్లరి నరేష్ ఎప్పట్లాగే తనకి బాగా అలవాటైన పాత్రేమో అన్నట్టుగానే నటించి అలరించాడు. వయస్సు పైబడుతున్నా పెళ్లి కాని కుర్రాడిగా నటించమంటే జీవించాడు. ఇక ఫరియా అబ్దుల్లా ఉన్నంతలో తన పాత్రకు న్యాయం చేసింది. అల్లరి నరేష్ తర్వాత ఆ స్థాయిలో నటించే అవకాశం జమీ లివర్కే దక్కింది. మంచి కామెడీ టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ తెలుగు సినీ పరిశ్రమకు దొరికినట్టయింది. అయితే ఆమెకు డబ్బింగ్ చెప్పించే విషయంలో కొంచెం కేర్ తీసుకుని ఉంటే బాగుండేది. ఇక మిగతా పాత్రలతో నటించిన కల్పలత, రవికృష్ణ, అరియానా గ్లోరీ, వైవా హర్ష, అక్సా ఖాన్, అనీష్ కురువిల్లా, హరితేజ వంటి వాళ్ళు తమ తమ పాత్రల పరిధి మేరకు నటించారు. ఇక టెక్నికల్ విషయానికి వస్తే గోపి సుందర్ అందించిన సాంగ్స్ ఆకట్టుకునేలా ఉన్నాయి. కానీ ఎందుకో క్యాచీగా మాత్రం అనిపించలేదు. అలాగే సినిమాటోగ్రఫీ కూడా సినిమాకి ప్లస్ అయ్యేలా ఉంది. డైలాగ్స్ అందించిన అబ్బూరి రవి పనితనం చాలా చోట్ల కనిపిస్తుంది. చాలా డైలాగులు ఆలోచింపచేసేలా కనెక్ట్ అయ్యేలా ఉంటాయి. ఇంకా ఎడిటింగ్ చాలా క్రిస్పీగా ఉంది. చిలకా ప్రొడక్షన్స్ నిర్మాణం విలువలు చాలా బాగున్నాయి. ఎక్కడా మొదటి సినిమా అనిపించేలా మాత్రం లేదు. ఫైనల్గా చెప్పాలంటే ఆ ఒక్కటి అడక్కు పెళ్లి కాని వారికి కనెక్ట్ అవుతుంది, ముఖ్యంగా అబ్బాయిలకి. లాజిక్స్ పక్కన పెట్టి చూస్తే మీరు ఎంజాయ్ చేయొచ్చు.